ఈ కాలంలో బిజీ షెడ్యూల్లో రాత్రి నిద్ర టైం దాటిపోతుంది. ఒకప్పుడు ఎనిమిదికో తొమ్మిదికో పడుకునేవాళ్లు. ఈ రోజుల్లో అర్ధరాత్రి పన్నెండైతే కానీ రోడ్లు ఖాళీ కావు. కానీ ఈ స్టేట్ మాత్రం చాలా డిఫరెంట్. ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికీ ఒక పద్ధతిలో టైం టేబుల్ పాటిస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని స్లీపింగ్ స్టేట్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. అదే హిమాచల్ ప్రదేశ్. అలా పిలవడానికి కారణం ఈ రాష్ట్రంలోని గ్రామాల ప్రజలు త్వరగా నిద్రపోవటం, త్వరగా నిద్రలేవటం. వీళ్ళు ఖచ్చితంగా ఒక పద్ధతిని పాటిస్తారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ ప్రజలు తమ రోజును ముందుగానే ప్రారంభిస్తారు. చీకటి పడకముందే భోజనం చేస్తారు. చీకట్లో అలుముకోగానే పడుకుంటారు. ఇక్కడ ప్రజలు ప్రశాంతమైన లైఫ్ స్టైల్ను పాటిస్తారు. హిమాచల్ ప్రదేశ్ వాతావరణమే ప్రకృతితో మమేకమై ఉంటుంది. మంచుతో కప్పబడిన శిఖరాలు, పచ్చని లోయలు, స్వచ్ఛమైన నదులతో కూడిన ఈ రాష్ట్రం సహజ సౌందర్యంతో ప్రశాంతంగా ఉంటుంది. స్లీపింగ్ స్టేట్ అంటే అభివృద్ధి ఉండదేమో అనుకునేరు. అది పేరుకు మాత్రమే. ఇక్కడ ప్రజలు చాలా కష్టపడతారు. ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద మొత్తంలో యాపిల్స్ ను పండిస్తారు. సిమ్లా, కిన్నౌర్ లాంటి సిటీలు యాపిల్ తోటలకు ప్రసిద్ధి. దేశంలో మొట్టమొదటిసారిగా పొగరహిత రాష్ట్రంగా మారిన రాష్ట్రం ఇదే. అందుకే హిమాచల్ ప్రదేశ్ ను స్లీపింగ్ స్టేట్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు.